భూమి మీద ఉన్న ప్రతి పురాతన నాగరికతలో సర్పాలను ప్రజలు పూజించడం మనం చూడొచ్చు. హిందుత్వంలో కూడా సర్పాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఎన్నో ఆలయాలలో సర్పాలను పూజించడం మనం చూస్తుంటాం. అంతేకాదు, భారతదేశంలోని ఒక ప్రాంతం నుండి నేరుగా నాగలోకానికి దారి ఉందనే ప్రచారం కూడా ఉంది. ఆ ప్రదేశం ఒడిషా రాష్ట్రంలోని జష్పూర్ జిల్లాలోని తప్కారా అనే ప్రాంతంలో ఉన్న శివాలయం దగ్గర ఉన్న గుహలో ఉంది. ఇక్కడ ఉన్న ఒక గుహలోకి వెళ్తే అది నేరుగా నాగలోకానికి తీసుకెళ్తుందని అక్కడ ప్రజలు నమ్ముతారు. ప్రపంచంలో అత్యంత ప్రమాదకరమైన విషసర్పాలు ఈ ప్రాంతంలో కనిపిస్తాయి. King cobra, green pit viper వంటి ప్రమాదకరమైన విషసర్పాలు ఈ ప్రాంతంలో కనిపిస్తుంటాయి. 29 రకాల పాము జాతులు ఇక్కడ జీవిస్తున్నట్లు కనుగొనబడింది. ప్రతి సంవత్సరం పదుల సంఖ్యలో పాము కాటుతో ఈ ప్రాంతంలో చనిపోతుంటారు. ఈ ప్రాంతంలోని ప్రజలు ఇదే నాగలోకానికి ప్రవేశం అని నమ్మడానికి ఒక కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. పూర్వం నాగలోకం నుండి వచ్చిన కొంతమంది సాధారణ ప్రజలతో కలిసి ఇక్కడే నివసించేవారు. కానీ అక్కడ ప్రజలు వారి వద్ద ఉండే బంగారు, వెండి వస్తువులను తీసుకోవడానికి ప్రయత్నించడంతో వారు అందరూ చూస్తుండగానే పాములుగా మారి ఆ గుహ నుండి నాగలోకానికి వెళ్ళిపోయారు. అంతేకాదు, ఎవరైతే ఇప్పటి వరకు ఈ గుహలోకి వెళ్ళారో వారెవరూ తిరిగి బయటకు రాలేదు. తమిళనాడులోని వలియంపరై గుహలలో కూడా పూర్వం నాగలోకం నుండి కొంతమంది వచ్చి అక్కడ నివసించేవారనే ప్రచారం ఉంది. నాగలోకం నుండి వచ్చిన మరగుజ్జులు అక్కడి ప్రజలతో కలిసి నివసించినట్లు కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వేదాలు, పురాణాలలో కూడా సర్పాలకు ప్రాధాన్యత ఉంది. అథర్వవేదం ప్రకారం ప్రప్రథమ మానవుడు కశ్యప మహర్షి. ఆయనకు 21 మంది భార్యలు. వారిలో అదితికి ఆదిత్యులు జన్మించారు. దితికి హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు అనే రాక్షసులు జన్మించారు. కశ్యపుని మరో భార్య అయిన కద్రువకు నాగులు జన్మించారు. వారిలో వాసుకి, తక్షకుడు, అనంతుడు, కర్కోటకుడు, కాళీయుడు, పద్మ, మహాపాదుడు, శంకుడు, పింగళుడు ముఖ్యులు. నాగులకు కద్రువ వల్ల కద్రుజ అనే పేరు కూడా వచ్చింది. హిందూ పురాణాల ప్రకారం శంకరుడు వాసుకి అనే సర్పాన్ని మెడలో ఆభరణంగా ధరిస్తాడు. పాము భయాన్ని మరియు కాలాన్ని సూచిస్తుంది. మహాశివుడు సర్పాన్ని ఆభరణంగా ధరించడం వల్ల కాలానికి అతీతుడు అనే అర్థాన్ని తెలియజేస్తుంది. అలాగే విష్ణుమూర్తి ఆదిశేషుని మీద శయనించి ఉంటాడు. అంతేకాకుండా ఆదిశేషుడు విష్ణుమూర్తితో పాటు శ్రీరామునిగా జన్మించినప్పుడు లక్ష్మణుడుగా, Srikrishna అవతారంలో బలరాముడిగా జన్మించాడు. మహాభారతంలో దుర్యోధనుడు ఆహారంలో విషం ఇచ్చి భీముడిని సంహరించాలని ప్రయత్నిస్తాడు. కానీ నాగులు భీముడిని నాగలోకానికి తీసుకుని వెళ్తాయి. అక్కడ వాసుకి భీముడికి 1000 ఏనుగుల బలం ఇస్తాడు. అంతేకాకుండా అర్జునుడు తన కుమారుడైన బభ్రువాహనుడితో యుద్ధం చేసి అతని చేతిలో మరణిస్తాడు. అప్పుడు నాగరాజు కౌరవ్య కుమార్తె అయిన ఉలూపి మృత సంజీవిని మణి తెచ్చి అర్జునుడిని బ్రతికిస్తుంది. అథర్వవేదం ప్రకారం సర్పాలు ప్రకృతి రక్షకులుగా చెప్పబడింది. సర్పాలు సూర్యరశ్మి చేరలేని నాగలోకంలో ఉంటాయి. అక్కడ స్వయం ప్రకాశాలైన మణులు ఉంటాయని వివరించబడింది. భూమి నలువైపులా ఉన్న అన్ని ప్రాచీన నాగరికతలలో సర్పాలకు ప్రాధాన్యత ఇవ్వబడింది. ఈజిప్ట్లోని ప్రజలు పూజించే దేవుళ్లలో సర్పాన్ని పోలిన దేవుడు ఉంటాడు.
గ్రీకు ప్రజలు సగం సర్పం సగం మానవ శరీరం ఉండే దేవతను పూజిస్తారు. చైనీయులు పవిత్రంగా భావించే డ్రాగన్ మూలాలు కూడా సర్పాల వల్లే వచ్చాయి. ఇవే కాకుండా American, Australian, Asian, African, Mexican నాగరికతలలో కూడా సర్పాలకు ప్రాధాన్యత ఉంది. ఇక భారతదేశంలోని చాలా ఆలయాలలో సర్పాలను పూజించడం మనం చూడొచ్చు. నాగపంచమి రోజున సర్పాలకు ప్రత్యేకంగా పూజలు చేస్తారు. భారతదేశంలో సర్పాలకు హాని చేయడం దోషంగా భావిస్తారు. ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే ఇప్పటికీ కూడా కంబోడియా, శ్రీలంక, నాగాలాండ్, బాలీలోని కొంతమంది ప్రజలు వారి పూర్వీకులు నాగులని నమ్ముతారు. కొంతమంది పూర్వం సర్పాలు మానవులతో కలిసి జీవించాయని, ఎంతో జ్ఞానాన్ని భూమి మీద మానవులకు అందించాయని నమ్ముతారు. ప్రత్యేకంగా పూర్వం జీవన విధానం గురించి, విశ్వంలోని రహస్యాల గురించి ఎంతో జ్ఞానాన్ని నాగజాతి ద్వారా మానవులు పొందినట్లు కథల ద్వారా తెలుస్తుంది. కొన్ని నాగరికతలలో భూమి మీద సర్పాలే మొదటి పాలకులుగా చెప్పబడింది. వారిని దైవదూతలుగా వివరించబడింది. ఈ విధంగా మనుగడలో ఉన్న ప్రతి నాగరికతలో సర్పాలకు ప్రాధాన్యత ఉంది. ఇప్పటికీ కూడా సర్పాలు మానవ రూపంలో మన మధ్య తిరుగుతుంటాయని కొంతమంది, ఇప్పుడు వారు నాగలోకానికి వెళ్ళిపోయారని కొంతమంది, సర్పాల రూపంలో ఉన్నారని కొంతమంది భావిస్తుంటారు.